ఇప్పుడు ఏదైతే shalemraju సబ్జెక్ట్లకు వచ్చేసి, shalemraju మొన్న ఈ మధ్య వాళ్ళ చర్చిలో వాళ్ళ మనుషుల ముందు ఆడవాళ్ళు మల్లెపూలు పెట్టుకుంటే వాళ్ళను బజారు మనుషులుగాను వేశ్యలతోనూ పోల్చాడు. ఆయన చెప్పడం మీరు విన్నారు.
విన్నాను. విన్నాను.
మీరు విన్నారు. అదే మాట మొన్న ఈ మధ్య ఈయన ఎవరు మన అభినయ్ గారు, పాస్టర్ అభినయ్ గారు కూడా దానికి ఒత్తాసు పలుకుతూ ఆయన మాట్లాడింది కరెక్టే అని చెప్పి చెప్తున్నాడు.
అభినయ్.
ఇది వచ్చేసి మీరు చెప్పండి, ఆయన మాట్లాడింది కరెక్టా, ఈయన ఒత్తాసు పలకడం కూడా కరెక్టా?
ఇప్పుడు ఆయన మల్లెపూల గురించి మాట్లాడాడు. అసలు మల్లెపూల గురించి బైబిల్ లేదు ఒకటి.
అది నేను మళ్ళీ అడుగుతాను మీకు, ఇది ఒత్తాసు పలకడం సపోర్ట్ చేయడం ఎంతవరకు సబబు?
ఓకే. అది చెప్తాను. అయితే మల్లెపూల గురించి చెప్పడం అనవసరం, చెప్పొద్దు. ఎందుకంటే ఎవరో పెట్టుకుంటారు వాళ్ళు, అలాంటి వాళ్ళు నీకెందుకు? First of all నీకెందుకు అలాంటి వాళ్ళ గురించి నీకెందుకు? ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళకు ఏమని నేను బోధించాలి? కేవలం బైబిల్ గురించి. ఓకే, వాళ్ళు మంచి వాళ్ళు చెడు వాళ్ళు, వాళ్ళు మన్నించే గుణాన్ని పెంచాలి. వాళ్ళు మంచి వాళ్ళు చెడు వాళ్ళు, వాళ్ళని మన్నించే గుణాలను పెంచాలి. కానీ ఆ మల్లెపూలు ఇష్యూని నువ్వు అక్కడ వాళ్ళని ఒక డీగ్రేడ్ చేసి మాట్లాడడం, ఓకే నువ్వు నోరు జారావే అనుకో, నీ వల్ల ఈ ఇష్యూ వైరల్ అయింది, కొట్టుకునే పరిస్థితి వచ్చింది. చిన్న మాట, ప్రజలారా, హైందవ సోదరులారా, ఈ మల్లెపూలు ఇష్యూ వల్ల చెప్పేస్తాను.
ఇక్కడ నేను ఒకటి అబ్జెక్ట్ చేస్తాను, ఇదే ఈ మీరు అంటున్న మాటనే నేను అబ్జెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ హైందవ సోదరులారా అనేది పక్కన పెడితే ఆయన మాట్లాడింది ఆడవాళ్ళ, స్త్రీల గురించి, ఆడవాళ్ళ గురించి మాట్లాడారు.
స్త్రీలు, సారీ.
ఇక్కడ ఉట్టి హైందవులు అని కాదు, ఇక్కడ స్త్రీలు.
స్త్రీలు,
ఆ స్త్రీలు అనేది మీ క్రిస్టియన్సే కావచ్చు, క్రిస్టియన్స్లో ఉన్న లేడీస్ కావచ్చు, హిందూస్లో ఉన్న లేడీస్ కావచ్చు, అండ్ ముస్లిమ్స్ ఉన్న లేడీస్ కావచ్చు, ఇతరత్ర మతాల వారు ఉన్న లేడీస్ కావచ్చు, అందరినీ తిట్టినట్టుగా, అందరినీ తిట్టినట్టు.
మేము కూడా ఇస్తాం. తిట్టినట్టే, ఖచ్చితంగా చెప్తున్నా.
దీన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
అదే అంటున్నా కదా, ఇప్పుడు ఆయన ఓకే నేను ఇలా పదజాలాన్ని వాడేశాను, దీని గురించి నన్ను మీ మనోభావాలు కూడా దెబ్బతిన్నది, కానీ నేను చెప్పింది కరెక్ట్, కానీ మీ మనోభావాలు దెబ్బతిన్నది కాబట్టి నేను అందరినీ క్షమాపణ కోరుకుంటున్నానంటే ఖేల్ ఖతం, దుకాన్ బంద్.